చాలా చోట్ల చెత్త సమస్య మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆ చెత్త నుంచి వచ్చే దుర్గంధం, దాని ద్వారా వచ్చే దోమలు, ఈగలు, తదనంతరం వచ్చే వ్యాధులు మనిషిని అనారోగ్యం పాలు చేస్తాయి. చాలామంది చెత్త ఇక్కడ వెయ్యొద్దు అంటే వినరు, అక్కడ చెత్త పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ దాని గురించి పెద్ద పెద్ద గొడవలు, చెత్త గొడవలన్నీ మొదలవుతూ ఉంటాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఒక వ్యక్తి తాజాగా తాడేపల్లి మంగళగిరి దగ్గర ఒక అద్భుతమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. అక్కడ వాళ్ళ ఇంటి పక్కన ఎంత చెప్పినా ఎవరు చెత్త వెయ్యొద్దు అని చెప్పినా వినట్లేదు అని చెప్పి తాజాగా ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఒక వినూత్న ఆలోచన అయితే చేశారు. అక్కడ సచివాలయ సిబ్బంది శుభ్రంగా అక్కడ చెత్త ఉన్న ప్రాంతాన్ని నీట్గా శుభ్రం చేసేసి క్లీన్ చేసేసి, ఇది మంగళగిరిలోని గౌతమ బుద్ధ రోడ్లో ఎప్పటికప్పుడు చెత్త తొలగిస్తున్నారట. కానీ ఎవరో ఒకరు మళ్ళీ వచ్చి అక్కడ చెత్తని పడేసి వెళ్ళిపోతున్నారట. స్వచ్ఛాంధ్ర బ్రాండ్ అంబాసిడర్ ఎడ్ల దివ్య దీనికి సంబంధించి ఒక ఉపాయం ఆలోచించారు. ఒకటో వార్డు సచివాలయ సిబ్బందితో కలిసి బుధవారం ఉదయం ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి అక్కడ తులసి కోటను ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించడమే కాదు, అక్కడ పూలతో కుంకుమలతో పూజ చేశారు. అక్కడ ఒక ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చారు. దీంతో ఆ ప్రాంతంలో ఎవరు చెత్త వేయలేదు, ఎందుకంటే అక్కడ పూజ జరుగుతుంటే తీసేస్తే అది పాపం అని అనుకుంటారు కాబట్టి ఎవరు వేయలేదు. ఈ వినూత్న ఆలోచన చేసిన ఆలోచన చేసిన దివ్య సిబ్బందిని ఉన్నతాధికారులు అభినందించారు. మొత్తానికి ఇది ఒక అద్భుతమైన ఆలోచన. ఎందుకంటే ఎంతకీ వినకపోతే ఇంకా ఇమీడియట్గా దాన్ని పరిశుభ్రం చేసేసి అవసరమైతే అక్కడ ఏమన్నా నాలుగు మొక్కలు ఇవన్నీ పెట్టేసి ఇలాగ తులసి కోట లాంటిది ఏదైనా పెట్టేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎవరు ఇక అక్కడ చెత్త వేయరు. అంటే మన పరిసరాలని మనం పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఎదటి వాళ్ళ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటేనే అప్పుడు గ్రామంలో అందరూ, ఆ ప్రాంతంలో అందరూ కూడా ఆరోగ్యంతో ఉంటారు. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి.